Rajahmundry city నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం రెపరెపలాడబోతోందని, ప్రజల నాడిని గ్రహించి ఈ విషయం చెబుతున్నానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శ్రీకాకోళపు శివరామ సుబ్రహ్మణ్య స్పష్టం చేశారు. గురువారం నగరంలోని హోటల్ షెల్టాన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో sitting MP, city YCP MLA అభ్యర్థి margani bharat ram, రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పలువురు పార్టీ ప్రముఖులతో కలిసి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రిలో వైసీపీ గెలవడంతో పాటు ఎవరూ ఊహించని మెజారిటీతో భరత్కు ఈ నగర ప్రజలు అందివ్వబోతున్నారని జోస్యం చెప్పారు. రాజమండ్రి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అమితమైన అభిమానం అని, అందుకే రాష్ట్రంలో ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించినంతగా నిధులు కేటాయించి మన భారత్ ద్వారా అభివృద్ధిని పరుగులు పెట్టించిందన్నారు. అలాగే ఈ అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టి జగనన్నకు కానుకగా అందివ్వడానికి ఓటర్లు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారని తెలిపారు. తాను పార్టీకి దూరంగా లేనని ఒక ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. ఈ సమావేశంలో రాజమండ్రి లోక్సభ వైసీపీ అభ్యర్థి doctor Guduri Srinivas, TUDA chairman Routhu Suryaprakash Rao, BC ఉభయ తెలుగు రాష్ట్రాల జీసీసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, నగర పార్టీ అధ్యక్షుడు అడప శ్రీహరి, నందిప్పు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.